Fibruary ఇరవై ఆరవ తారీఖు బుధవారం రోజున shivaratri రానుంది. ఈ shivaratri రోజున కేవలం ఒకే ఒక్క తమలపాకు ఉప్పుతో ఈ పరిహారం చేస్తే చాలు, కోటీశ్వరులుగా మారిపోతారు. అంతేకాదు, ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం లభిస్తుంది. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా, కటిక దరిద్రులు కూడా కోటీశ్వరులుగా మారుతారు, కోట్లకి అధిపతిగా మారిపోతారు. shivaratri అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ shivaratri రోజున చేసేటటువంటి ప్రతి పరిహారం కూడా మంచి ఫలితాన్ని ఇస్తుంది. shivaratri అనేది పరమ పవిత్రమైనటువంటిది. shivaratri అంటే పరమేశ్వరునికి చాలా ప్రీతికరమైనటువంటిది. ఈ shivaratri రోజున మనం ఉపవాసాలు ఉండటం కానీ, పరమేశ్వరుణ్ణి అత్యంత భక్తితో పూజించటం కానీ చేస్తూ ఉంటాము. ఈరోజు అంటే shivaratri రోజున ఎంత భక్తితో ఎంత శ్రద్ధగా పరమేశ్వరుణ్ణి పూజిస్తామో అంత మంచి ఫలితం కలుగుతుంది. పరమేశ్వరుడు ముక్కంటి ఈశ్వరుడు, మూడు కన్నులతో లోకాలను పాలించేటటువంటి వాడు. కనుక పరమేశ్వరుని యొక్క అనుగ్రహం లేనిదే చీమైనా కదలదు అంటారు. అలాంటి శివుని ఆజ్ఞ ఉంటే మనం జీవితంలో చాలా త్వరగా ఎదగగలుగుతాము. పరమేశ్వరుని అనుగ్రహం ఉంటే ఇక మనం ధనవంతులుగా మారుతాము. అంటే ఏ కోరిక అయినా ఖచ్చితంగా నెరవేరుతుంది. శివుడికి అభిషేకం అంటే చాలా ఇష్టం. అందుకే పరమేశ్వరుణ్ణి అభిషేక ప్రియుడు అని పిలుస్తూ ఉంటారు. అలానే పరమేశ్వరునికి అభిషేకంతో పాటు బిల్వదళాలు, ఉమ్మెత్త పుష్పాలు, నీలిరంగు పుష్పాలు, శంకు పుష్పాలు అంటే చాలా ఇష్టం. కనుక వాటిని పరమేశ్వరునికి సమర్పించి ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తే చాలు, పరమేశ్వరుని అనుగ్రహం అతి సులువుగా కలుగుతుంది. అయితే పరమేశ్వరుని యొక్క అనుగ్రహంతో పాటు సకల దేవతల యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. ఇక పరమేశ్వరునికి ఇష్టమైనటువంటి shivaratri రోజున ప్రత్యేకించి ఎన్నో నియమాలను పాటించి పూజను నియమనిష్టలతో పూర్తి చేసుకొని శివాలయానికి వెళ్ళి శివు అంటే పరమేశ్వరుణ్ణి దర్శించుకొని అభిషేకం చేసి స్తోమతకు తగినట్లుగా పూజలు చేసి ఉపవాస దీక్షను పూర్తి చేసుకుంటాము. చాలామంది ఉపవాస దీక్షను పూర్తి చేసే ముందు కొన్ని నియమాలను పాటించరు. కానీ నియమాలు అనేవి చాలా అవసరం. అయితే ఉపవాసం అనేది ఎలా ఉంటుంది అంటే, కొంతమంది ఉపవాసం చేస్తున్నప్పుడు ఉప్పు కారం తినటం వంటివి చేస్తారు, ఉల్లి వెల్లి తింటారు. కానీ ఇలా ఉల్లి వెల్లి అనేవి తినకుండా ఉపవాస దీక్షను పూర్తి చేయాలి. ఉల్లి వెల్లిని తినకుండా, అలానే కారం ఉప్పు వంటివి కూడా తినకుండా కేవలం పాలు పండ్లతో మాత్రమే ఉపవాస దీక్షను పూర్తి చేసుకోవాలి. పాలు పండ్లతో ఉపవాస దీక్షను పూర్తి చేసుకోవటం వీలు కానివారు అంటే ఆరోగ్యానికి సంబంధించినటువంటి సమస్యలు ఉన్నవారు ఎవరైనా సరే ఉపవాసాన్ని పూర్తి చేసుకునే ముందు అంటే వీరు ఎప్పుడైనా సరే ఆరోగ్యంగా ఆరోగ్యం ఏదైనా సహకరించినప్పుడు ఉపవాసం చేసే సమయంలో వారు అన్నాన్ని తినవచ్చు, అంటే భోజనం మూడు పూటలు చేయవచ్చు. అయితే భోజనం మూడు పూటలు చేసినా సరే ఉపవాసం చేసినంత పుణ్యం రావాలి అంటే శుచిగా స్నానాన్ని ఆచరించి భోజనాన్ని తయారు చేయాలంటే వంటలు చేసుకోవాలి. అలా శుచిగా చేసినటువంటి వంటలని మూడు పూటలు తిన్నా సరే పరమేశ్వరుని ధ్యానించాలి, స్వామివారిని నమస్కరించుకోవాలి, పరమేశ్వరుని అనుగ్రహం పొందాలి అని వేడుకోవాలి. ఇలా చేస్తే తప్పకుండా స్వామివారి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇక shivaratri రోజున ఉదయాన్నే నిద్రలేవాలి. సూర్యుడు ఉదయించక ముందు నిద్రలేవాలి. shivaratri రోజున ఉదయం ఎందుకు నిద్రలేవాలి అంటే ముక్కోటి దేవతలతో పరమేశ్వరుడు భూలోక సంచారం చేస్తారు కనుక ఆ సమయంలో నిద్ర లేవటం వల్ల మనకు మంచి జరుగుతుంది. మన చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోతాయి. అష్ట దరిద్రాల నుండి విముక్తిని పొందుతాము. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి కూడా విముక్తిని పొందుతాము. అంతేకాదు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా కలుగుతుంది. కనుక ఈ shivaratri రోజున మర్చిపోకుండా మనం కొన్ని నియమాలను తప్పకుండా ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని వాకిట్లో ముగ్గులను పెట్టి ఇంట్లో ధూపం వేయాలి. శుచిగా స్నానం ఆచరించాలి. వీలుంటే ఇంట్లో ధూపాన్ని తప్పకుండా వేయాలి. ఎందుకంటే ఇంట్లో ధూపం వేయటం వల్ల చెడు శక్తి బయటికి వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది, అంటే దైవశక్తి ఇంట్లోకి వస్తుంది. శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు మహాశివరాత్రి. ఈ పండగను ప్రజలు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. ఈసారి shivaratri Fibruary ఇరవై ఆరున అంటే ఇరవై ఆరవ తారీఖున వస్తుంది. ఆ రోజు శివాలయాలకు వెళ్ళి పూజలు చేయటం ఆనవాయితీ. కానీ ఈ పండగ ఎందుకు చేసుకుంటామో చాలామందికి తెలియదు. మరి shivaratri ఎందుకు జరుపుకుంటామో కారణమేంటో ఇక్కడ తెలుసుకుందాం. shivaratri జరుపుకోవడానికి రెండు కారణాలు. ప్రతి ఏటా పాల్గొన మాసం కృష్ణపక్ష చతుర్థి నాడు మహాశివరాత్రి వస్తుంది. శివుడికి అంటే శివుడిని ప్రసన్నం చేసుకోవటానికి ప్రజలు ఉపవాసం ఉంటారు. ఆ రోజు ప్రధాన శివ అంటే ప్రధానంగా శివాలయాల్లో భక్తులు రద్దీ ఉంటుంది. మహాశివరాత్రి ఎందుకు జరుపుకుంటారు అనే దానిపై చాలామంది నమ్మకాలు ఉన్నాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా ఉంటుంది. ఈ పండగకు సంబంధించిన రెండు నమ్మకాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. శివపురాణం ప్రకారం ఒకసారి బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వాదన వచ్చింది. ఈ వాదన జరుగుతూ ఉండగా అక్కడ అగ్ని రూపంలో ఒక పెద్ద శివలింగం ప్రత్యక్షమయ్యింది. ఈ శివలింగం చివరన కనుగొన్నవారే గొప్పవారు అని ఆ శరీరవాణి వినిపించింది. అంటే శరీరం ఏమీ లేకుండా ఒక అట్లా అంటే ఒక మాట మాత్రమే వినిపించింది, శరీరం లేకుండా. ఇక చివరన కనుగొనటానికి విష్ణువు జ్యోతిర్లింగం అడుగు భాగానికి, బ్రహ్మ పైభాగానికి వెళ్ళారు. చాలా ఏళ్ళు ప్రయత్నించినా ఇద్దరు జ్యోతిర్లింగం చివరను కనుగొనలేకపోయారు. కానీ విష్ణువుతో బ్రహ్మ అబద్ధం చెప్పాడు అనే ఈ యొక్క జ్యోతిర్లింగం చివరను కనుగొన్నాను అని అంటారు. అప్పుడు అక్కడ మహాదేవుడు ప్రత్యక్షమై ఈ జ్యోతిర్లింగం నా రూపం అన్నాడు. బ్రహ్మ అబద్ధం చెప్పడంతో శివుడు అతన్ని పూజించకూడదు అని శపించాడు. సత్యం చెప్పిన విష్ణువును ప్రశంసించాడు. ఇక శివుడు పాల్గొన మాసం కృష్ణపక్ష చతుర్థి నాడు నన్ను పూజించిన వారికి అకాల మరణ భయం ఉండదు అని చెప్పారు. అప్పటి నుండి మహాశివరాత్రి జరుపుకుంటారు. చాలా చోట్లు మహాశివరాత్రిని శివుడు పార్వతి కళ్యాణంగా జరుపుకుంటారు. పాల్గొన మాసం కృష్ణపక్ష చతుర్థి నాడే శివపార్వతుల కళ్యాణం జరిగింది అనే నమ్మకం. ఈ రోజున రాత్రంతా మేల్కొని శివుడిని పూజిస్తే దంపతుల మధ్య అంటే గొడవలు కానీ ఏవైనా సమస్యలు ఉంటే తొలగిపోయి వారి యొక్క బంధం బలపడుతుంది అని, కుటుంబంలో ఆనందం, ఆరోగ్యం, ఆర్థిక ప్రగతి, ఐశ్వర్యం కలుగుతుంది అని నమ్మకం. ఇలా shivaratri రోజున ఈ విధంగా బ్రహ్మ మరియు విష్ణు మధ్య వచ్చినటువంటి వాదనతో ఇక బ్రహ్మదేవుణ్ణి శపించడంతో బ్రహ్మదేవుడికి గుడులు అనేవి ఉండవు, బ్రహ్మదేవుణ్ణి పూజించరు. ఇలా ఎవరైతే shivaratri రోజున పరమేశ్వరుణ్ణి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజిస్తారో వారి ఇంట సిరుల వర్షం కురుస్తుంది, సంపాదన పెరుగుతుంది. అలానే ఈ శక్తివంతమైనటువంటి shivaratri రోజున పరమేశ్వరుని అనుగ్రహం పొంది ఇక తమ జీవితంలో ఉన్న సమస్యలను తొలగించుకోవచ్చు. ముఖ్యంగా పరమేశ్వరుడు చాలా శక్తివంతుడు. అంటే అన్ని దారులు మూసుకుపోయినా సరే ఏదో ఒక దారిని మనకు చూపించేవారే పరమేశ్వరుడు. మన యొక్క చుట్టూ ఉండే దరిద్రాలను తొలగించి అదృష్టాన్ని కలిగించేవారే పరమేశ్వరుడు. తద్వారా పరమేశ్వరుణ్ణి పూజించటం వల్ల కటిక దరిద్రుడు కూడా ధనవంతులుగా మారుతారు. సకల ఐశ్వర్యాలు కూడా మన సొంతం అవుతాయి. మన చుట్టూరా ఎన్ని రకాల దుష్టశక్తులు ఉన్నా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. కోరుకున్నంత ఐశ్వర్యం కూడా వస్తుంది. అలానే మన చుట్టూ ఎలాంటి దుష్టశక్తులు డబ్బుని రాకుండా ఆపినా అవన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా మరి ఈ యొక్క శక్తివంతమైన shivaratri రోజున uppu thamalapakutho చేసే పరిహారం ఏమిటి? ఆ పరిహారం వల్ల మంచి జరుగుతుందా అంటే తప్పకుండా మంచి జరుగుతుంది. అయితే తమలపాకు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. తమలపాకు అంటే సకల దేవతలకి ఇష్టం. ముఖ్యంగా లక్ష్మీదేవి, పార్వతీదేవి, అలానే సరస్వతీదేవి ఈ ముగ్గురు దేవుళ్ళ యొక్క కలయికే తమలపాకు. ఈ thamalapakutho చేసే పూజలు తప్పకుండా మంచి ఫలితాన్ని ఇస్తాయి. తమలపాకు ప్రతి వ్రతంలో పూజలో వాడుతూ ఉంటాము. అలానే దొడ్డు uppu కూడా ధనాన్ని ఆకర్షిస్తుంది. కనుక దొడ్డు uppu మరియు thamalapakutho ఈ పరిహారాన్ని shivaratri రోజున చేస్తే శివుని అనుగ్రహం లభిస్తుంది. అలానే గుమ్మం పైన సంధ్యా సమయంలో కొన్ని పాలను తప్పకుండా చల్లాలి. గుమ్మం పైన పాలను చల్లటం వల్ల ఇంట్లోకి పరమేశ్వరుని అనుగ్రహం వస్తుంది, చెడు తొలగిపోతుంది. అలానే గుమ్మం ఎంతో పవిత్రమైనటువంటిది కనుక గుమ్మం దగ్గర ఇక shivaratri రోజున uppu అనేది uppu thamalapakutho ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కటిక దరిద్రాలు తొలగిపోయి అష్ట ఐశ్వర్యాలు కలిసి vastai. shivaratri అంతటి పవిత్రమైనటువంటిది. అయితే మరి shivaratri రోజున మనం ఏ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి? అలానే ఒక గ్లాసులో పాలను తీసుకొని వాటిని పరమేశ్వరుని ముందు పెట్టి తర్వాత నమస్కరించుకొని ఆ పాలను కొన్ని గుమ్మం పైన చల్లి మిగతా పాలను త్రాగాలి. ఇలా చేస్తే ఒంట్లోని దరిద్రాలు తొలగిపోతాయి. ఎందుకంటే పరమేశ్వరునికి పాలు అంటే చాలా ఇష్టం కనుక పాలతో ఈ పరిహారం చేస్తే కటిక దరిద్రాలు సైతం తొలగిపోతాయి. కటిక దరిద్రాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. కనుక మర్చిపోకుండా shivaratri రోజున పాలతో ఈ పరిహారం చేసి అంటే పాలను కొన్ని త్రాగి ఆ తరువాత మిగతా పాలను గుమ్మం పైన చల్లాలి. అదేవిధంగా ఇక రేపు శివరా బుధవారం రోజు అంటే Fibruary ఇరవై ఆరు బుధవారం రోజున shivaratri రోజు తమలపాకు మరియు ఉప్పుతో ఏ పరిహారం చేయాలి అంటే దీనికోసం ముందుగా ఒక తమలపాకుని తీసుకోవాలి. దానిపైన కొద్దిగా ఉప్పుని పోయాలి. అలా ఉప్పుని పోసినటువంటి తమలపాకుని తీసుకొని ఈశాన్యం దిక్కున పెట్టాలి. అలా పెట్టి దానిపైన కొద్దిగా పసుపు, కుంకుమ, కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేసి ఐదు పాల చుక్కలను వేయండి. uppu అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. అలానే తమలపాకు ముగ్గురు దేవతల కలయిక. అలానే కర్పూరం అనేది ధనాన్ని ఆకర్షిస్తుంది. సకల దేవతలకి ఇష్టమైనటువంటిది. కర్పూరం మంచి సువాసనతో ఉంటుంది. తద్వారా కర్పూరాన్ని మనం ఈ పరిహారానికి వాడటం వల్ల దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఇక ఖచ్చితంగా కర్పూరాన్ని మనం ఈ పరిహారంలో వాడాలి. ఇక uppu, తమలపాకు, కర్పూరం, అలానే పాల చుక్కలు అవన్నీ కూడా మనకు ధనాన్ని ఆకర్షిస్తాయి, ఇంట్లో ఉండే చెడుని తొలగిస్తాయి. కనుక shivaratri రోజున ఈ విధంగా పరిహారం చేస్తే మీ మనస్సులో ఉండే కోరిక తీరుతుంది. అలానే ఖచ్చితంగా మనకు సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి, కోటీశ్వరులుగా మారిపోతారు. దరిద్ర బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం తప్పకుండా కలిసి వస్తుంది. ఇక అలానే మరుసటి రోజు ఉదయాన్నే ఆ తమలపాకు, uppu అవన్నీ కూడా తీసి ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. ఇలా చేస్తే కోరుకున్నంత ఐశ్వర్యం రావటమే కాదు, ధనానికి అధిపతులుగా మారిపోతారు. అలానే మనం యొక్క జీవితంలో ఉండే చెడు శక్తులు, చెడు బాధలు, తీరని కోరికలు అన్నీ తీరిపోతాయి. అంతేకాదు, ఈ యొక్క శక్తివంతమైనటువంటి shivaratri రోజున నియమనిష్టలతో పరమేశ్వరుణ్ణి పూజించి ఈ పరిహారాన్ని చేస్తే తప్పకుండా ధనవంతులుగా మారిపోతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.